ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న SS MEDIAకు స్వాగతం.
పిస్తా హౌజ్ను ప్రారంభించిన మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి. సూపర్ స్మార్ట్ సిటీ అభివృద్ధి కానున్న నల్గొండ మున్సిపల్ కార్పొరేషన్లో పిస్తా హౌజ్ ఏర్పాటు చేయడం అభినందనీయమని రాష్ట్ర రోడ్డు భవనాలు, సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి అన్నారు. శనివారం నల్లగొండ మున్సిపల్ కార్పొరేషన్లోని హైదరాబాద్ రోడ్డులో నూతనంగా ఏర్పాటు చేసిన పిస్తా హౌజ్ను మేయర్ బుర్రి చైతన్య శ్రీనివాసరెడ్డితో కలిసి మంత్రి ప్రారంభించారు. ప్రస్తుతం జరుగుతున్న పనులతో పాటు కోట్లాది రూపాయలతో మరిన్ని అభివృద్ధి పనులకు శ్రీకారం చుట్టామని వెల్లడించారు. నల్లగొండను సూపర్ స్మార్ట్ సిటీగా అభివృద్ధి చేయడమే తన లక్ష్యమని మంత్రి స్పష్టం చేశారు. ప్రపంచవ్యాప్తంగా పేరొందిన పిస్తా హౌస్ బ్రాంచ్ను నల్గొండలో ఏర్పాటు చేయడం వల్ల ఈ సందర్భంగా నిర్వాహకులు అభినందించారు. ఈ కార్యక్రమంలో నల్గొండ మున్సిపల్ కార్పొరేషన్ మేయర్ బుర్రి చైతన్య శ్రీనివాసరెడ్డి, మాజీ మున్సిపల్ చైర్మన్ బుర్రి శ్రీనివాసరెడ్డి, నల్గొండ పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు గుమ్మల మోహన్ రెడ్డి, పలువురు కార్పొరేటర్లు, పిస్తా హౌస్ నిర్వాహకులు కొనతం నాగిరెడ్డి, వినయ్ రెడ్డి, మిథున్ రెడ్డి, నవకిషోర్ రెడ్డి, కొనతం సుధాకర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
చైతన్య శ్రీనివాస్ రెడ్డి గారు, డిప్యూటీ మేయర్గా ఆమీర్ గారు, మా కార్పొరేటర్స్ కొలువు సందర్భంగా నెక్స్ట్ డేనే ఎన్నో రోజులుగా ఉన్న సమస్య పరిష్కారానికి ప్రకాశం బజార్లో చిన్న చిన్న స్ట్రీట్ వెండర్లకు కూడా పక్కకే ప్లేస్ ఇస్తూ ఓల్డ్ కలెక్టరేట్ ఆఫీస్లో అవన్నీ కూడా క్లీన్ చేసే కార్యక్రమం మొదలు పెట్టుకున్నాం. దాంతోపాటు మంచినీటి సమస్య మీద నెక్స్ట్ డేనే 18th రోజు పద్మావతి కాలనీ, అలాగే శివాజీ నగర్ కాలనీ, కామేశ్వర కాలనీలో పార్కుల అభివృద్ధి కోసం కూడా శంకుస్థాపన చేసుకున్నాం. మళ్ళీ రేపటికెళ్ళి కూడా ఈ రోజు నుంచే డ్రింకింగ్ వాటర్, శానిటేషన్, ఓల్డ్ సిటీలో ఏ విధంగా ఎక్కడన్నా ఛాన్స్ ఉంటే పార్కులు అభివృద్ధి చేయాలన్నా, స్లమ్ డెవలప్మెంట్ వచ్చేటప్పుడే కార్ ఆపుకొని ఎల్లారెడ్డిగూడెం కంటే ముందు 70 ఎకరాల స్థలం చూసి రావడం జరిగింది. ఆ ల్యాండ్ ఓనర్స్ కూడా వచ్చింది ఎల్లారెడ్డిగూడెం వాళ్ళు. గతంలో 4 లక్షలు ఎకరం లెక్క వాళ్ళకి కట్టించిన, మాకు అలా ఒక ప్లాట్ ఇవ్వండి సార్, మీలే మీ టౌన్ వాళ్ళకి ఇచ్చుకోండి అని చెప్పి వాళ్ళు కూడా ఒప్పుకున్నారు. అక్కడ ఒక 3000 పైన ఇల్లు వస్తాయి. అసలు పేద వాళ్ళు, ఇల్లు లేని వాళ్ళు 5-6 కిలోమీటర్లు ఇక్కడి నుంచి ఆ ఇల్లు కట్టించే కార్యక్రమంతో పాటు ఓల్డ్ సిటీలో ఉన్న ప్రేమ్ టాకీస్ కూడా ఏ విధంగా చేయాలో మేయర్ గారికి చెప్పడం జరిగింది. రేపు మీరు కౌన్సిలర్తో కూర్చొని డిస్కస్ చేసుకొని ఒక యాక్షన్ ప్లాన్ తయారు చేసుకొని, మొన్ననే ముషరఫ్ గారు సిఎండి గారు వచ్చినప్పుడు మన ఒక మంచి శుభవార్త ఏంటంటే భాస్కర్ టాకీస్కి వెళ్ళి పోయా ఇక్బాల్ మినార్ ప్రకాశం బజార్ నుంచి బస్ స్టాండ్ మీదుగా గొల్లగూడెం వరకు అండర్ గ్రౌండ్ కేబులింగ్, అంటే ఎలక్ట్రిసిటీ బయట పోల్ వేలాడి కరెంట్ షాక్ వచ్చి ఇళ్ళ మీద ఉండడానికి సంబంధించి రిప్రజెంటేటివ్ పంపగానే వారు నెక్స్ట్ డే నాకు ఫోన్ చేసి చెప్పిండు, మీరు ఇచ్చిన లెటర్ ఎప్పుడే శాంక్షన్ చేస్తున్నా సార్ అని చెప్పి దాన్ని ఇప్పుడు ఎస్సీఆర్తో మాట్లాడినా. ఫేస్ వైజ్ టౌన్లో మెయిన్ బజార్లో అండర్ గ్రౌండ్ కేబుల్ చేసింది అంటే హైదరాబాద్లో స్టార్ట్ చేసిండ్రు. నెక్స్ట్ నల్గొండలోనే మొదటి విడత 20 కోట్లు శాంక్షన్ చేయించాను. ఇంకా చాలా ప్లాన్స్ ఉన్నాయి. అన్నీ కూడా ఒక్కొక్కటి ముందు డ్రింకింగ్ వాటర్ 24/7 సమ్మర్లో ఇబ్బంది లేకుండా ఎలక్ట్రిసిటీ సంబంధించిన ట్రాన్స్ఫార్మర్స్ సబ్ స్టేషన్ కూడా పూర్తి చేయడం, ఎక్కడైనా ఓవర్లో ఉంటే ట్రాన్స్ఫార్మర్లు తెప్పించే కార్యక్రమం మా మేయర్ గారు మా కమిటీ ఎప్పుడు నాకు చెప్పినా సరే 24 సభ్యులు 24 అవర్స్ అన్ని పంపడం జరిగింది. మళ్ళీ ఇంకొక శుభవార్త ఏంటంటే పిస్తా హౌస్ అంటే చాలా ఫేమస్ హోటల్ గురించి చెప్పే కానీ పిస్తా హౌస్ అంటే హైదరాబాద్తో పాటు అన్ని దేశాలలో 60 బ్రాంచ్లలో ఉండి దాదాపు 8 కోట్లతో ఇవాళ మాజిద్ గారు చైర్మన్ గారు ఇక్కడ నాగిరెడ్డి గారు ఫ్రాంచైజీ తీసుకొని ఓపెన్ చేయడం, దీనిలో నాతో పాలు పాల్గొంటున్న మా మేయర్లకు మా నాయకులందరికీ ఇది క్వాలిటీతో పిస్తా హౌస్ అంటే హైదరాబాద్లో తెలియని వారు ఉన్నారు. రంజాన్ సీజన్ హలీమే కాదు, ప్రతిరోజు కూడా కేక్స్ కానీ బర్త్డే కేక్లు కానీ ఒక హైజీనిక్ ఫుడ్. అమెరికాలో 9 బ్రాంచ్లు ఉన్నాయంటే మీరు అర్థం చేసుకోవాలి. నేను చేయబోయే స్మార్ట్ సిటీలో భాగంగా పిస్తా హౌస్ కూడా వచ్చినట్టు భావించాలి. ఎందుకంటే కేఎఫ్సి లాంటివి వస్తే కానీ పిల్లలకు ఏదో ఒకటి ఉండాలి. తర్వాత 2 ఘాట్ రోడ్లు అయిపోయిన తర్వాత నేను మన ఢిల్లీ పోయినప్పుడు గడ్కరీ గారు లేరు, నాగ్పూర్లో ఉన్నాడు. ఆ రోప్ వే గురించి కూడా మరొకసారి ఆ ప్రిన్సిపల్ సెక్రటరీని జ్ఞాపకం చేసి వచ్చాను. నెక్స్ట్ వీక్ మన ఢిల్లీకి పోయి ఆ రోప్ వే కూడా అయిపోతే మే వరకు 2 ఘాట్ రోడ్లు అయిపోతుంది. కొత్త కలెక్టర్ ఆఫీస్ కూడా ఫస్ట్ ఫ్లోర్ స్లాబ్ పడ్డది, 25,000 స్క్వేర్ ఫీట్. నెక్స్ట్ మంత్ ఇంకో స్లాబ్ వేసింది. అడిషనల్గా కొత్త కలెక్టర్ ఆఫీస్ కూడా కడుతున్నాం. ఉన్న బ్లాక్ టౌన్లో ఉన్న డిఈఓ, డిఎంహెచ్ఓ ఎక్కడెక్కడో టౌన్లో ఉన్న ఆఫీసులన్నీ కూడా పాత కలెక్టర్ ఆఫీస్ మార్చి, ఎందుకంటే ఇప్పుడు మన 50 కోట్లతో ఆర్ఎంబి డిపార్ట్మెంట్ 50 కోట్లతో కొత్త బిల్డింగ్లో అక్కడ నా ఛాంబర్ కానీ collector chamber, joint collector chamber, revenue అంతా అక్కడ మారుస్తున్నాం. ఫ్రంట్ బిల్డింగ్ రిపేర్ చేసి డిఈఓ ఆఫీస్ ఇక్కడ ఉన్నది భాస్కర్ టాకీస్ దగ్గర, డిఎంహెచ్ఓ ఆఫీస్ ఒక దగ్గర ఉన్నది, అగ్రికల్చర్ ఒక దగ్గర ఉన్నది. ఇవన్నీ కూడా 1 ఇయర్ లోపే ఒక మోడల్ నల్గొండ చూడబోతున్నారు మీరు అందరూ కూడా. దానికి మా మేయరు, డిప్యూటీ మేయరు, మా కౌన్సిలర్, మా కార్పొరేటర్సు, ఆఫీసర్సు, పట్టణ ప్రజలు కూడా సహకరించాలి. బస్ స్టాండ్ దగ్గర కూడా మీరు బస్ స్టాండ్ ముందర చూడండి, బస్ స్టాండ్ బస్ డిపో ముందర అది కూడా ఈరోజు వర్క్ స్టార్ట్ చేస్తున్నాం. డ్రైనేజ్ పైప్ లైన్ తీసేసి అక్కడ పార్కింగ్ వేరే దగ్గర పెట్టి అక్కడ కూడా నీట్గా చేయడం. టౌన్లో ఎక్కడ కూడా చెత్త కనబడద్దు.
ఏ షాప్ ఉందనైనా చెత్త ఉంటే కనీసం మినిమం 200లకెళ్ళి 1000 రూపాయలు పెనాల్టీ కూడా వేస్తాం. ఎందుకంటే ఇంట్లో ఉన్నప్పుడు మన ఇంట్లో తెచ్చుకుని ఇంటి ముందర వేసుకుంటామా, ఇంటి ముందర పడేస్తాం. షాప్స్ వాళ్ళు ఏంటంటే కనీసం బిజినెస్ చేస్తున్నారు, మీరు బుట్టలు ఇస్తున్నాం మేము, లేదా మీరే స్టోర్ చేసుకునే కెపాసిటీ ఉంది. ట్రాక్టర్ వచ్చినప్పుడు మున్సిపాలిటీకి ఇవ్వాలి. రోడ్డు మీద వేసే చెత్త బంద్ చేయండి, క్లీన్ సిటీగా ఉండాలి, గ్రీన్ సిటీగా ఉండాలి, అప్పుడే స్మార్ట్ సిటీ అవుతుంది. ముఖ్యంగా గ్రీనరీ పెంచాలన్నదే పార్కుల మీద శ్రద్ధ పెట్టాలని ముఖ్యమంత్రి గారు కూడా వాళ్ళ పదే పదే మేము ఢిల్లీలో కూర్చొని మాట్లాడినప్పుడు కూడా అదే డిస్కస్ చేశాను. ఏదైనా సరే పిస్తా హౌస్ కూడా రావడం మన మంచి వార్త. All the best, thank you very much.
मैं मोहम्मद अब्दुल मजीद, फाउंडर पिस्ता हाउस। यहाँ पर हम लोग नलगोंडे में जो ब्रांच खोले पिस्ता हाउस के, जो हमारे पार्टनर्स हैं नागिरेड्डी साहब और मैं भी पार्टनर हूँ, हमारे नागिरेड्डी साहब और बच्चे भी पार्टनर इसके अंदर। तो आप ज़रूर आइए पिस्ता हाउस नलगोंडे में, और रमज़ान में हलीम भी मिलेगी। और यहाँ पर बेकरी के जो आइटम बन रहे हैं यहाँ पर ही बनेंगे बेकरी के आइटम। और रेस्टोरेंट है, मंदी है और बैंकेट हॉल है। तो आप ज़रूर आइए, ट्राई करिए, इंशाल्लाह बहुत अच्छा खाना है और रेट भी बहुत रीजनेबल रखे हैं हम नलगोंडे के हिसाब से। तो हमारे पार्टनर हैं नागिरेड्डी साहब, उनके बच्चे, उनके बेटे हैं चारों। और मैं भी जो है हर वीक में 2 बार आऊँगा, मैं भी आके देखता रहूँगा। Thank you.
ఈరోజు నల్గొండలో మేము పిస్తా హౌస్ మాజిద్ అంకుల్ సహకారంతో, అదేవిధంగా మా నాన్న లోకల్ లీడర్స్ అందరి సహకారంతో పెద్ద ఎత్తున ఇవాళ ఇనాగ్రేషన్ ప్రోగ్రామ్ జరిగినది. అందరు కూడా ఇన్విటేషన్ ఎవరెవరికి ఇచ్చినామో అందరు కూడా వచ్చినారు. ఇక్కడ మేము ఒకటే పర్పస్ మాది, బెస్ట్ ఫుడ్ తక్కువ రీజనబుల్ ప్రైజెస్లో.
అన్నా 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 మంత్రి గారు వస్తున్నారు, చెప్పండి.
ఈ పిస్తా హౌస్, ఇవాళ నల్గొండ పిస్తా హౌస్ మన మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు ఇనాగ్రేషన్ చేసినారు. అదేవిధంగా మేయర్ గారు గురు శ్రీనివాస్ రెడ్డి గారు, అదేవిధంగా గురు మోహన్ రెడ్డి గారు, మొత్తం కార్పొరేటర్లు అందరూ కూడా, నల్గొండలో ఉన్న కార్పొరేటర్లు అందరూ కూడా ఇచ్చేసి ఈ కార్యక్రమాన్ని ఘన విజయం చేసినారు. మేము ఇక్కడ పిస్తా హౌస్ నల్గొండలో బెస్ట్ రేట్ బెస్ట్ ఫుడ్, మొత్తం హైజీన్ ఫుడ్ బెస్ట్ రేట్లో ఇవ్వడానికే మేము ఇక్కడ నల్గొండలో పిస్తా హౌస్ ఓపెన్ చేయడం జరిగింది. మంచి ఫుడ్ నల్గొండ పబ్లిక్కి సర్వ్ చేయడానికే పిస్తా హౌస్ నల్గొండకు వచ్చింది. చాయ్ కానీ, ఇక్కడ చాయ్ నుంచి బేకరీ నుంచి మండి కానీ, షవర్మా కానీ, హలీం కానీ, రెస్టారెంట్లో మీకు అన్ని ఇండియన్ కానీ, మల్టీ క్యూజిన్ రెస్టారెంట్, అన్ని క్యూజిన్స్, చైనీస్ కానీ, ఇండియన్ కానీ, అదేవిధంగా తందూరి కానీ, మండి కానీ, బిర్యానీ కానీ, అన్ని ఐటమ్స్ దొరుకుతాయి ఇక్కడ. కంప్లీట్ మల్టీ క్యూజిన్ రెస్టారెంట్ ఉంది, మండి ఉంది, బేకరీ ఉంది. బేకరీ స్పెషల్గా మనకి ఇక్కడే బేక్ అవుతాయి. పిస్తా హౌస్ కేక్స్ కానీ, పిస్తా హౌస్ మన బిస్కెట్స్ కానీ అన్ని కూడా బెస్ట్ బిస్కెట్స్ అన్ని మనకు పిస్తా బిస్కెట్స్ కానీ, తర్వాత దమ్కా రోడ్ కానీ, ఉస్మానియా బిస్కెట్స్ కానీ అన్ని కూడా ఫ్రెష్గా బేక్ అవుతాయి. నల్గొండలోనే బేక్ అవుతాయి. నల్గొండలో బేక్ చేసి నల్గొండ పబ్లిక్కి మనం సర్వ్ చేస్తున్నాం. సో పెద్ద ఎత్తున అందరూ కూడా విచ్చేసి నల్గొండ అందరూ, నల్గొండ జనాభా అందరూ కూడా విచ్చేసి మా ఈ పిస్తా హౌస్కి విచ్చేసి ఒకసారి మా పీడిఆర్స్ కూడా, ఇక్కడ పీడిఆర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి, బ్యాంక్వెట్ హాల్ కూడా అవైలబుల్ ఉంది. అందరూ కూడా నల్గొండ ప్రజలందరూ కూడా విచ్చేసి ఒకసారి చూడవలసిందిగా మనవి చేసుకుంటున్నాను. Thank.